Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. మనం ఏదైనా వీడియో చూస్తే హ్యాపీగా అనిపించాలి, లేదంటే ఇంకా సంతోషంగా ఉండాలి, ఎంటర్టైన్గా ఫీల్ అవ్వాలి. అప్పుడు ఆ వీడియో చూడాలనే ఊపు ఉత్సాహం వచ్చేస్తుంది. కానీ మనం ఎంతసేపు బాధలు చెప్తూ డిప్రెషన్లో ఉన్నామని ఇంకేదో చెప్తూ ఉంటే వా మన లైఫ్లోనే ఉండేది ఏడుపు. మనం ఇంకా మళ్ళీ ఒక రీఛార్జ్ చేసుకొని ఇంటర్నెట్ బ్యాలెన్స్ చేసుకొని మళ్ళీ ఏడుపు కొట్టు వీడియోలు తీయడం ఎందుకని చెప్పేసి అందరు పక్క పెడుతు పక్కన పెడుతున్నారు అనుకుంటా. అందుకే మన వీడియోలు పోవట్లేదు. సో మనం ఈ ఏడుపులు పెడబొబ్బులు ఇవన్నిటిని పక్కన పెట్టేసి మంచి ఇన్స్పిరేషన్ వీడియోలు చూద్దామన్నమాట. అందులో భాగంగానే ఈ అంకుల్ వీడియో మీకు పెడుతున్నాను. ఈయనను చూసి ఏమి ఇన్స్పిరేషన్ తెచ్చుకోవాలి, మేమైనా బజ్జీల కొట్టు పెట్టాలని అనుకుంటున్నారా? అవునండి, నిజమే. ఎందుకనంటే నేను చెప్తాను వినండి. నే మనము కింద మీద పడ్డా కూడా ఎంత చదువుకున్నా కూడా ఈ మధ్యకాలంలో అస్సలు జాబ్స్ దొరకట్లేదు. దొరికినా కూడా పది పన్నెండు వేలు ఇరవై వేలు ఇంతకు మించి జాబ్స్ మనీ రావట్లేదు. ఈ అంకుల్ ఈ వయసులో కూడా ఇంత హ్యాపీగా ఇలా చేస్తున్నాడు. మనం సిగ్గుపడతాం, కానీ ఇలాంటి వాళ్ళు సిగ్గుపడకుండా మేము తప్పు చేయట్లేదు కదా అని చెప్పేసి ఇలా ముందుకొచ్చి ఇలాంటి బజ్జీల కొట్టు పెడుతున్నాడు. నేను నిన్ను అడిగాను, అంకుల్ మీకు ఎంత మంచిగా గిరాకీ అవుతుందా అంటే, అయినప్పుడల్లా ఒక రెండు వేలు అవుతుందమ్మా అని అన్నాడు. రెండు వేలు అని అంటే లెక్కేసుకోండి అరవై వేలు. పోనీ ఆయన వీక్ ఆఫ్లు ఇవ అవి అని అని అన్నీ తీసేసినా కూడా ఒక యాభై వేలు వేసుకోండి. యాభై వేలల్లో మళ్ళీ దాంట్లో ఖర్చు ఇంకో పదివేలు పదిహేను వేలు సామాన్కి తీసేసుకోండి. ముప్పై ఐదు వేలు ఈయన నెలకు సంపాదిస్తున్నాడండి. ముప్పై ఐదు వేలు. ఇలాంటి వాళ్ళు ఆదర్శం కాదా చెప్పండి? ఇలానే చూసి చాలామంది సాఫ్ట్వేర్ జాబ్స్ కూడా వదిలేసుకొని ఒకరి కింద పని చేయకుండా వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడుతున్నారు. ఇలాంటి వాళ్ళు మనకి ఇన్స్పిరేషనే, ఖచ్చితంగా ఇన్స్పిరేషనే. అయితే మనము బజ్జీల కొట్టు పెడుతున్నామా లేకపోతే స్వీట్ హౌస్ పెడ ఇది ఇవన్నీ కాదు. మీరు ఏ దేంట్లో నిష్ణాతులు అంటే మీరు ఎక్స్పర్ట్స్ దేంట్లోనో అది చూసుకోండి. సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఎవరు మనకు వచ్చి ఒక ముద్ద అన్నం పెట్టరు. మనలో ఉన్న టాలెంట్ పెట్టుకొని ఏదైనా చేయొచ్చు. అదే కాదండి, ఇక్కడ నేను ఇక్కడ నాకు ఈ సీన్ బాగా నచ్చిందని వీడియో క్యాప్చర్ చేసిన. ఇక్కడ విందు భోజనం అని చెప్పేసి హైదరాబాద్లో సారీ మంచిర్యాలలో మనకి ఐవి చౌరస్తాలో ఉంటుందండి. వాళ్ళ దగ్గర మేము రైస్ తెచ్చుకున్నాము, చూపిస్తున్నాను చూడండి. ఈ రైస్కి వాళ్ళు వన్ ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేశారండి. ఒక బుట్ట భోజనం ఉంటుంది కదా, అలా ఉందన్నమాట. ప్రతి ఒక్క ఐటెం ఇచ్చారండి. ప్రతి దేనికి దానికి ప్రత్యేకంగా అంత టేస్టీగా ఉంది. వీళ్ళు నూట నలభై రూపాయలు ఇలా ఛార్జ్ చేశారు. వీళ్ళ దగ్గరికి రోజు ఎంతమంది వస్తారంటే మినిమం టు మినిమం ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ అయినా వస్తారండి. అంటే లెక్కేసుకోండి మీరు, రెండు మూడు లక్షల పైనే వాళ్ళు సంపాదిస్తున్నారు. అందులో ఖర్చులు ఒక లక్ష పైన కూడా రెండు లక్షల పైనే వాళ్ళు సంపాదిస్తారనమాట. రెండు లక్షలు చాలా చిన్న లెక్క. నేను మామూలుగా వాళ్ళ దగ్గర రెండు రెండు వందల కన్ రెండు వందల మంది కంటే ఇంకెక్కువ మంది వస్తారు.
ఇలాంటి వాళ్ళు భోజనం పెట్టి ఇలా తినే తినే ఐటమ్స్ చేసి సంపాదిస్తుంటే చాలామంది కూడా ఏదైనా చేయాలంటే సిగ్గుపడుతూ ఉంటారనమాట. ఎందుకు మనం చేసే పనిలో తప్పు లేనప్పుడు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. మీరు మంచి జాబ్లో ఉన్నారా అయితే ఓకే, కంటిన్యూ చేయండి. మీకు దానివల్ల విసుగు వచ్చింది అనుకోండి, ఇలాంటి బిజినెస్ పెట్టడంలో అస్సలు రాజీ పడాల్సిన అవసరం లేదండి. ఎవరు మనకు వచ్చి ఒక ముద్ద అన్నం పెట్టరు. ఇవే అని కాదండి, ఇంకా చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అంటే మీరు ఒక్కటే ఏదైనా ఒకటి చూస్ చేసుకోండి. లైక్ సాయంత్రం అయ్యేసరికి సాయంత్రం బజ్జీలు అని అంటే ఈ వర్షాకాలంలో బజ్జీలు కానీ పునుగులు కానీ ఇలాంటివి వేసామనుకోండి, సాయంత్రం మాత్రమే పని ఉంటుంది. అఫ్కోర్స్ చేసినంతసేపు చాలా కష్టం ఉంటుంది, కానీ మిగతా టైం అంతా కూడా హ్యాపీగా కొంచెం ప్రిపరేషన్స్ ఇవన్నీ మీరు ఒక రోజులో ఒక కనీసం ఒక ఐదారు గంటలు మీ మీవి కాదనుకుంటే మిగతా టైంలో కొంచెం హ్యాపీగానే ఉండొచ్చు. కష్టం ఉంటుంది, ఉండదని కాదు, దానికి తగ్గట్టు ప్రతిఫలం కూడా ఉంటుంది. అంతేకాని అలా కాకుండా మీరు ఏదో జాబ్ వస్తుంది ఇంకా దానికోసమే టైం వేస్ట్ చేసే బదులు ఇలాంటివి చేయడం వల్ల మీ మీరు ఏం తప్పు చేయట్లేదు. ఎవరైనా అడిగినా కూడా మాది బిజినెస్ అని హ్యాపీగా చెప్పుకోవచ్చండి. చూడండి, ఈ రుమాల్ రోటీకి ఎంత ఛార్జ్ చేశారంటే ఫిఫ్టీన్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇలాంటివి చ అసలు ఇక్కడ ఎవరు చేయడానికి ఇంట్రెస్ట్ రాదు. కొంచెం మనము కొన్ని రోజులు రెగ్ రెగ్యులర్గా చేస్తే, ఇప్పుడు కొంతమంది జొన్న రొట్టెలు ఎక్కువగా చేస్తారు, కొంతమంది సర్వపిండి బాగా చేస్తారు ఇంట్లో. అలాంటి వాళ్ళు కొంచెం ముందుకు వచ్చి వాళ్ళే ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా సంపాదించుకోవచ్చండి. అయితే అవి క్లిక్ అవ్వాలి. అఫ్కోర్స్ ప్రతి దాంట్లోనూ అదృష్టం తోడుండాలి, కానీ మనం ఏదైనా ఒకటి ప్రయత్నం చేస్తేనే కదా మనకు తెలుస్తుంది అదృష్టం తోడుందా లేదా అనేది. ఏం లేకుండా మనకు అదృష్టం లేదు, మనకు అవన్నీ కలిసి రావు, మనం చేయలేమని అలా ఆగిపోతే అందరూ అక్కడితోనే ఆగిపోతారు. సో ఒక్కసారి ఆలోచించండి, మనల్ని తక్కువ చేసి చూసే వాళ్ళకంటే మనం ఎక్కువగా ఎదిగి చూపిస్తేనే మనకు ఒక వాల్యూ ఉంటుంది. ఖచ్చితంగా ఇలాంటివి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి, మీ లైఫ్ని మీరు మార్చుకోండి. బిజినెస్ చేయడంలో తప్పు లేదు. ఏదైనా సరే అండి, మోసం చేయకుండా చేసే పని మనకు ఎప్పుడైనా తృప్తినిస్తుంది, ఆర్థికంగా మనం ఎదిగేలా చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.